హాయ్ హాయ్, ఎట్లున్నారు లా? మస్తు మస్తులే. అందరూ జనరల్గా కొత్త సంవత్సరంలోకి కొత్త ఆశలతో, కొత్త కొత్త కోరికలతో అడుగు పెడతారు కదా. కానీ మేము మాత్రం కొత్త బాధ్యతతో అడుగు పెడుతున్నాం. అదేంటంటే జనవరిలో చిట్టి లక్ష్మీదేవి వచ్చేస్తుంది కదా. మరి ఈ చిన్నదానికి ఏం పేరు పెడదాము? పుట్టిన నక్షత్రం ప్రకారం పెడదామా, లేదంటే భూమి నేమ్కి మ్యాచ్ అయ్యే విధంగా పెడదామా అని ఇంకేం అర్థమైతలేదు మాకు. ఏదేమైనా ఈ తెల్ల డ్రెస్సులలో మేము మల్లెపూల్లాగా మెరిసిపోతున్నాం కదా. నిజంగా అండి, భలే క్యూట్ ఉంది మామ్ అండ్ డాటర్ డ్రెస్ మాత్రం. ఇది మొన్న December 31st night party జరిగినప్పుడు వేసుకున్నాం మేమిద్దరం. ఫుల్ కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయండి. ఇదైతే మనం Insta page star light threading దాంట్లో డిజైన్ చేపించేసుకున్నాం. వీళ్ళు ఓన్లీ మామ్ అండ్ డాటరే కాదండి, gender reveal, maternity photoshoot, family combos, wedding dresses ఇట్లా అన్ని కూడా భలే డిజైన్ చేస్తారు అసలు. ఈ డ్రెస్ లుక్ అంతా కూడా మనకు యోక్ పార్ట్లో వచ్చిన ఫ్లవర్స్, ప్రిల్స్కి వచ్చిన ఫ్లవర్స్, ఇవన్నీ కూడా మనకేంటంటే మంచిగా మగ్గం వర్క్తో చేశారు. అందుకే చాలా బాగా కనిపిస్తున్నాయి. మీ నెక్స్ట్ ఈవెంట్కి హ్యాపీగా వీళ్ళ దగ్గర అవుట్ఫిట్స్ డిజైన్ చేపించేసుకోవచ్చండి. వాళ్ళ పేజ్ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. బాయ్ బాయ్, ఉంటా మళ్ళా.